ఏంటమ్మా అవని అలా కూర్చున్నావు, అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని చెప్పేసి అవనినైతే రాజేంద్ర ప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అలా అడగగానే అవని అయితే లేచి నిలబడి మామయ్య అని చెప్పేసి అనేసరికి, అది కాదమ్మా నువ్వు కనిపించిపోయేసరికి ఎక్కడికో వెళ్ళేసరికి వీళ్ళు చాలా కంగారు పడ్డారు. కానీ నాకు నువ్వు ఎక్కడికి వెళ్ళావో తెలుసు. ఆఖరికి నేను కూడా కంగారుతో వెతకాల్సి వచ్చింది. కానీ నేనైతే ఊహించినంత వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళావో నేను ఊహించగలను అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అవనితో అనేసరికి అవని అయితే అది కాద మామయ్య అని చెప్పేసి చెప్పబోతూ ఉంటుంది. నువ్వు ఆ ఇంటికే కదా వెళ్ళావు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అవనిని అడుగుతూ ఉంటాడు. అవును మామయ్య అక్కడికే వెళ్ళాను అని చెప్పేసి అవని అనేసరికి, అక్కడికి వెళ్ళి భరత్ ప్రణతి వాళ్ళ పెళ్లి చేయాలని మీ అత్తయ్యని కన్విన్స్ చేద్దామని చూసావు, కానీ అది అవ్వదు. ఎందుకంటే మీ అత్తయ్య మొండి పట్టు నాకు తెలుసు కదా, ఎంతైనా సరే నువ్వు ఏది చెప్పినా తన నిర్ణయం మారదు అని చెప్పేసి గట్టిగా చెప్పేసే ఉంటుంది. ఎందుకమ్మా పదే పదే అక్కడికి వెళ్ళి నీ మాట పోగొట్టుకుంటావు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అవనిని అంటూ ఉంటాడు. అది కాదు మామయ్య, అత్తయ్య గారికి కన్విన్స్ చేయడానికి చూశాను కానీ అవ్వలేదు, కానీ మళ్ళీ ట్రై చేస్తాను అని చెప్పేసి అవని అంటూ ఉంటుంది. వాళ్ళు ఎప్పటికీ మారరు, వాళ్ళ గురించి నాకు నువ్వు చెప్తున్నావా అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఇలా అంటూ ఉంటాడు. అసలు అవని వాళ్ళు మారితే ఇంకా బాగుండు, వాళ్ళు మారరు కాబట్టే భరత్ ప్రణతి వాళ్ళకి పంతులు గారిని తీసుకొచ్చి ముహూర్తాలు పెట్టి పెళ్లి చేసేద్దాం అని అంటున్నాను, కానీ నువ్వు ఒప్పుకోవడం లేదు. వాళ్ళని కూడా మార్చుతాను అని అంటున్నావు, వాళ్ళు మారని విషయం నీకు అర్థం అవ్వడం లేదు అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. నువ్వు ఎన్నిసార్లు ఆ ఇంటికెళ్ళి వాళ్ళని మార్చాలని భరత్ ప్రణతి వాళ్ళు పెళ్లి చేయాలని చూసినా నీకు అవమానాలే ఎదురవుతాయి తప్ప ఇంకేమీ కాదు. నాకు ఆ విషయం నువ్వు నచ్చజెప్పాలని చూడకు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. ఒక్క ప్రయత్నంతో ఆగిపోతే అది ఎలా అవుతుంది మామయ్య, ఎవరు ఒక్క మాటకి ఒప్పుకోరు, పదే పదే అంటుంటే మారొచ్చు కదా, నేను వాళ్ళని మార్చే తీరుతాను మామయ్య, మీరేం కంగారు పడకండి, ప్రణతి పెళ్ళి అందరి సమక్షంలోనే చేద్దామని చెప్పేసి అవని అంటూ ఉంటుంది. ఏంటోనమ్మా నువ్వు అంత పట్టుదలగా ఉంటే నాకెందుకో అనిపిస్తుంది, కానీ వాళ్ళైతే మారరు, నీ ఇష్టం, నాకు తెలిసినంత వరకు నువ్వు ఆ పట్టుదల మానేసి వీళ్ళకి మనమే పెళ్లి చేసేస్తే మంచిది అని రాజేంద్ర ప్రసాద్ అయితే అవనికి గట్టిగా చెప్తాడు.